రెండవ అధ్యాయము Sankhya యోగము. ఇది చాలా ముఖ్యమైన అధ్యాయము. ఇందులో మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడడం మొదలుపెట్టారు. అర్జునుని యొక్క సమస్యలని, సందేహాలని అన్నిటికీ కూడా సమాధానం చెప్పడం మొదలు పెడతారు. సంజయ ఉవాచ 1వ శ్లోకము. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు ఇంకా ఏం చెప్తున్నారంటే ధృతరాష్ట్రంతోటి, ఈ అతి కరుణ, జాలి, ఆవేశం, విషాదం వీటన్నిటిలో పడి నీళ్లు నిండిన కళ్ళతో దుఃఖంతో అర్జునుడు శ్రీకృష్ణునితో మాట్లాడిందంతా విని శ్రీకృష్ణుడు మాట్లాడడం మొదలుపెట్టారు, ఇలా చెప్పడం మొదలుపెట్టారు అని అంటున్నారు. శ్రీ భగవానువాచ 2వ శ్లోకము. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీకృష్ణ భగవానుడు ఇందులో ఏం చెప్తున్నారంటే, అర్జున, యుద్ధం చేయడానికి వచ్చావు, యుద్ధభూమి మధ్యలో ఉన్నావు, ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో నీకెందుకు ఈ పిరికితనము అనే మానసిక మాలిన్యం వచ్చింది? ధైర్యంగా యుద్ధం చేయాలి కదా నువ్వు. ఇలాంటి విషమ పరిస్థితిలో నీకు ఈ కలవరపాటు ఎందుకు కలిగింది? ఇది ఎవరు కూడా శ్రేష్ఠులైన వాళ్ళు చేసే పని కాదు, ఇలా ఆలోచించరు వాళ్ళు. అలాగే ఇది నీకు కీర్తిని కూడా తెచ్చిపెట్టదు, నీకు ఎంతో అపకీర్తిని కూడా తెచ్చిపెట్టే అవకాశం ఉంది అని చెప్తున్నారనమాట. ఇంకోటి ఏంటంటే, శాస్త్రాలు తెలియని వాళ్ళు, ధర్మం అధర్మం తెలియని వాళ్ళు మాట్లాడే మాటల్లా ఉన్నాయి నీవి అని చెప్పకనే చెప్తున్నారు. 3వ శ్లోకము. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. ఇందులో ఈ శ్లోకంలో కొంచెంగా మందలించినట్టు మాట్లాడుతున్నారంట. లేచి యుద్ధం చేయి చాలు, ఈ పిరికితనం చాలు, అంటే ఇది కొంచెం ఒక నపుంసకత్వం లాంటి పిరికితనంలా ఉంది, ఇది నీలాంటి క్షత్రియుడికి అందులో ఒక పురుషుడికి తగనిది ఇది, అందుకని లేచి యుద్ధం చెయ్యి. మానసికమైన కలవరపాటు, ఈ మానసిక బలహీనతలన్నీ కూడా చాలా నీచమైనవి, చాలు ఇంకా నువ్వు లేచి యుద్ధం చెయ్యి అని చెప్తున్నారనమాట. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఇందులో అర్జునుడు కృష్ణుణ్ణి మధుసూదన, వరిసూదన అని రెండు నామాలతో పిలిచారు. దీనికి పెద్దలు ఏం చెప్తారంటే, మధుసూదన అంటే మధు అనే రాక్షసుణ్ణి దండించిన శ్రీకృష్ణుడి పేరు కదా, మధు అనే రాక్షసుని సంహరించాడు కదా. అలాగే అరిసూదన అంటే శత్రువులని సంహరించిన వాడని. నువ్వేమో శత్రువులని మళ్ళీ రాక్షసుల్ని సంహరిస్తావు, కానీ చెప్పు నేనెలాగా భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు వంటి పూజనీయులైన పెద్దలని ఎలాగ నేను వాళ్ళతో యుద్ధం చేయగలను, వాళ్ళకి ప్రతిగా నేను ఎలాగ బాణాలని సంధించగలను, వాళ్ళందరూ పూజార్హులు కదా అని అడుగుతున్నారనమాట కృష్ణుడిని అర్జునుడు. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఇది ఐదవ శ్లోకము. ఇందులో ఏం చెప్తున్నారంటే, కృష్ణ, ప్రతిపక్షంలో అవతల పక్షంలో ఉన్న వాళ్ళందరూ నా గురువులు, అది కూడా కాదు ఎంతో మహానుభావులైన గురువులు. వాళ్ళని యుద్ధంలోనూ నేను చంపి ఇలాగ రాజ్యం సంపాదించడం కంటే భిక్షమెత్తుకుని బతకడం మేలు కదా, అంటే సన్యాసం నయం కదా అని అడుగుతున్నారనమాట. అలాగే నేను వాళ్ళందరినీ చంపి ఈ భోగాలు, సంపదలు, రాజ్యాలు, ఈ సుఖాలు అవన్నీ అనుభవించడం అంటే అది నెత్తుటి కూడుతో సమానం కదా, ఇప్పుడు నాకు ఉత్తమగతులు ఎలా ఉంటాయి అని అడుగుతున్నారనమాట అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.